జిల్లా మహాసభలు భీమవరంలో జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో భీమవరం పట్టణంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మూడో తేదీన భారీ బహిరంగ సభ జరుగుతున్నటువంటిది ఉన్నది. ఈ బహిరంగ సభకి కేంద్రంలో ఉన్నటువంటి పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవల్ గారు, అలాగే ఎంఏ బేబీ వీళ్ళు అక్కడ పాల్గొనేటువంటి అవకాశం ఉన్నది. ప్రధానంగా ప్రజలందరూ కూడా ఉద్యోగ కార్మికులు ఎవరైతే రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. CPM పార్టీ గడిచిన మూడు సంవత్సరాల కాలంలో ఏదైతే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం అలుపెరగినటువంటి పోరాటాన్ని, సమస్యల పోరాటాన్ని సాగించినటువంటి పరిస్థితి ఉన్నది. పోరాటాల ద్వారా అనేక రకాల సమస్యలు పరిష్కారం కూడా అయినాయి. గత ప్రభుత్వం కూడా చాలా నియంతృత్వంగా వ్యవహరించినటువంటి సందర్భంలో జరిగినటువంటి పోరాటాల నేపథ్యంలోనే గత ప్రభుత్వం కూడా ఇవాళ ఓటమి చవిచూడటం అనేటువంటిది జరిగింది. అలాగే ఇవాళ మోడీకి మెజారిటీ తగ్గడానికి కూడా కారణం ఏదైతే ఇవాళ ఇండియా కూటమి, ఇందులో ప్రధానంగా CPM ఇతర వామపక్షాలు ఏదైతే ఉన్నాయో ఇవి పోరాటాలు సాగించినటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా బీజేపీ ఘోరంగా ఓటమి చెందడం అనేది జరిగింది. కాబట్టి నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మనుధర్మశాస్త్రాన్ని తీసుకొస్తాం అని చెప్పినటువంటి విధానానికి వ్యతిరేకంగా ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఉద్యోగ, కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక, మహిళా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక అన్ని విషయాల మీద కూడా CPM పార్టీ నిరంతరం కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో పోరాటాలని సాగించింది. కాబట్టి ఇప్పుడు రేపు రానున్న కాలంలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయి, కొత్త ప్రభుత్వాలు. కేంద్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది, అలాగే రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉన్నది. వీళ్ళు ఇప్పటికీ కూడా గత ప్రభుత్వ విధానాలనే ఇవాళ ఈ రోజు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మారుతున్నటువంటి ప్రజల యొక్క పరిస్థితుల్ని అర్థం చేసుకోవడం, వాళ్ళ జీవన ప్రమాణాలని పెంచడం కోసం, ఆ రకంగా వాళ్ళకు ఉపాధి కల్పించడం కోసం, వాళ్ళ సమస్యల్ని, మౌలిక సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఎక్కడ ప్రయత్నం అనేటువంటిది లేదు. ఇవాళ యువతకి ఉపాధి అవకాశాలు రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి, నిరుద్యోగుల సమస్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి ఎలాంటి సమస్య పరిష్కారం చేయట్లేదు. అలాగే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు యావత్తు కూడా కార్పొరేట్ శక్తులకి అమ్మకం చేసే దానికోసం ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. అంబానీ అదానీల్ని మోడీ ప్రభుత్వం నెత్తిన పెట్టుకునేటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. ప్రజల ఆస్తుల్ని ఇవాళ వాళ్ళకి దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఇవాళ మేము CPM పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ప్రధానంగా ఈ విధానాలకి ఇటు వ్యతిరేకంగా విశాఖ ఉక్కు కాపాడుకునే దానికోసం కూడా పెద్ద ఎత్తున పోరాటాలని సాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే తణుకు పట్టణానికి సంబంధించినంత వరకు చూసినప్పుడు ప్రధానంగా తణుకు పట్టణంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ళు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ నూతన ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహకారం చేయాలని చెప్పి చాలామంది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారం సరిపోని ఫలితంగా అప్పులు చేసి చాలామంది ఇవాళ తిప్పలు పడేటువంటి పరిస్థితి వాళ్ళ పడింది. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళకి ఒక ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారం ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చి వాళ్ళ ఇంటి నిర్మాణానికి సహకారం అందించాలని చెప్పి, అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఇవాళ కోరుతా ఉన్నాం. ప్రధానంగా రహదారులకు సంబంధించి ఏదైతే వాళ్ళ రాష్ట్ర రహదారులు ఉన్నాయో వాటి మీద టోల్ ట్యాక్స్ వేసేటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా CPM పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఈ రకంగానే చెత్త చెత్త మీద కూడా పన్నేస్తే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పుడు రాష్ట్ర రహదారుల మీద పన్నేయడం అనేటువంటి సరైనటువంటి పరిస్థితి కాదు. ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పన్నుల్ని ఆపాలని చెప్పి, అలాగే కరెంటు ఛార్జీల్ని ఈ కాలంలో పెద్ద ఎత్తున గత ప్రభుత్వం యొక్క నిర్వాహకం వల్ల పెద్ద ఎత్తున పెరిగినటువంటి నేపథ్యం ఉంది. గతంలో ఐదు వందలు వస్తే ఇవాళ వెయ్యి రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి పెరిగింది. కాబట్టి కరెంటు ఛార్జీలని, ట్రూ అప్ ఛార్జీలు సర్దుబాటు పేరుతో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించాలి అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పట్టణంలో ప్రధానంగా ఇటీవల కాలంలో పెద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఇవాళ తేతలి ప్రాంతంలో ఉన్నటువంటి గోవధ గోవధ సంబంధించినటువంటిది ఏదైతే ఇవాళ అక్కడ ఒక ఫ్యాక్టరీని పెట్టారు. ఆ ఫ్యాక్టరీ వలన ఇవాళ తీవ్రమైనటువంటి అక్కడ ఉన్నటువంటి కార్మికులు అక్కడ ఫ్యాక్టరీలు పనిచేస్తున్నారు. అలాగే అక్కడ చుట్టుపక్కల ప్రజలు ఉన్నారు. దీనికి అన్ని అనుమతులు కూడా ఉన్నాయని ఇటీవల కొంతమంది అధికారులు కూడా వెళ్ళి పరిశీలన చేశారు. అయితే దీనికి సంబంధించి ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి ఈ గోవధ ఏదైతే ఉందో దీనివలన ఇవాళ ఆ వాసన, భయంకరమైనటువంటి వాసన, ఆ వేస్ట్ కూడా అక్కడ పడేయటం వలన ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళు ఉండలేనటువంటి పరిస్థితి, తిన్నా తాగినా కూడా వాంతులు వాళ్ళ వచ్చేటువంటి పరిస్థితి, అసలు వాళ్ళు అక్కడ మసలు లేనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి అధికారులు వెంటనే హుటాహుటిన అక్కడ ఈ దీనికి సంబంధించినటువంటి చర్యల్ని చేపట్టాలని చెప్పి ఇవాళ కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వమే దానికి సంబంధించి అన్ని రకాల అనుమతుల్ని ఇచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇటీవల పత్రికల్లో కూడా వస్తూ ఉన్నాయి, వాళ్ళు కూడా ఉన్నాయని గతంలో అధికారులు కూడా వెరిఫికేషన్ చేశారు. కాబట్టి వెంటనే దాన్ని అక్కడ ప్రజలు ఎవరైతే వాళ్ళ దాన్ని ఆనుకుని ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు ఎవరైతే వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారో వాళ్ళు ఇవాళ పని చేయలేనటువంటి పరిస్థితి, ఒక క్షణం నిలబడలేనటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. దానికి సంబంధించినటువంటి చర్యలు దాన్ని చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత జగనన్న కాలనీలు ఏదైతే ఇచ్చారో అక్కడ ఉన్నటువంటి సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, అలాగే ఇతర సమస్యలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం చేయాలి, వాళ్ళ సమస్యలు పట్టించుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.